హోమియోపతి వైద్య చికిత్సను చాలా తక్కువగా అంచనా వేసుకోవడం, వారికి వారే ప్రశ్న వేసుకోవడం, వారికి వారే సమాధానం చెప్పుకోవడం తగదు. దానివల్ల చాలామంది వారి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారు. హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి. 24 అవర్స్ వైద్య సౌకర్యాలతో మేము గత 8 సంవత్సరాల నుంచి కూడా వైద్య సేవలు అందిస్తున్నాం. మా దగ్గర వైద్యం పొందినటువంటి వారి ఒకరి అనుభవాన్ని మీకోసం పంచుతున్నాం. వారి మాటల్లో వినండి. దగ్గర తీసుకో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేశ్వరరావు, నేను రైల్వే ఎంప్లాయీని. సో 1 ఇయర్ నుంచి నేను సీకేడీ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నాను. చాలా హాస్పిటల్స్ తిరిగాను. దాదాపుగా నంద్యాల టౌన్లో ఉన్న పెద్ద హాస్పిటల్స్ అన్నిట్లో చూపించాను. సో బాగా అవ్వలేదు, చాలా డబ్బులు ఖర్చు కూడా అయిపోయినాయి. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే డాక్టర్ గారు బండారు నాగేశ్వరరావు డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను హోమియో వైద్యం కోసం. సో నిన్న లాస్ట్ 20 days 22 days కూడా బెడ్లో ఉండి 2 days కిందట డిశ్చార్జ్ అయ్యాను. అయినా కూడా నాకు అసలు కూర్చోవడానికి, నించోవడానికి, నిలవడానికి కూడా శక్తి లేదు ఒంట్లో. సో అలాంటిది ఒకరోజు 1 డే ట్రీట్మెంట్లో నేను లేచి తిరగలుగుతున్నాను సెల్ఫ్గా. సో అందుకు ధన్యవాదాలు డాక్టర్ గారికి. సో హోమియో వైద్యంలో అనేది నాకు తెలిసిన అనుభవంలో ఒక్క రోజుకే నేను ఒక మిరాకిలేనే నేను అనుకుంటున్నాను. అందరూ తప్పుగా అనుకోవద్దు, అపోహ అని అనుకోవద్దు. ఇది నా ఎక్స్పీరియన్స్. సో దయచేసి నాకైతే చాలా బాగుంది, ఇంకా అవుతావు అని డాక్టర్ గారు చెప్తున్నారు. నాకున్న సీకేడీ ప్రాబ్లంతో 1 ఇయర్, దాదాపు 1 ఇయర్ అంటే 1 year and 3 months దాదాపు నేను సఫర్ అవుతూ వచ్చాను. సో ప్రస్తుతానికైతే బాగుంది, డాక్టర్ గారి ట్రీట్మెంట్ బాగుంది, ఇంకా బాగుంటుంది అని నేను ఆశిస్తున్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీ దయచేసి అందరూ హోమియో వైద్యాన్ని ఒకసారి ప్రయత్నించండి, డాక్టర్ గారిని కలవండి. ఇది నా విజ్ఞప్తి.
మీకు ఇక్కడ హోమియోపతి వైద్యమే ఇచ్చామా, ఏమైనా మధ్యలో ఏమైనా అలోపతి మందులు ఏమైనా ఇవ్వాల్సి వచ్చింది ఇచ్చినామా?
లేదు లేదు సార్, నాకైతే ఎటువంటి అలోపతి వైద్యం అయితే లేదు. నేను ఇక్కడ సార్ కంప్లీట్గా నాకు హోమియోపతి వైద్యమే ఇచ్చారు. అది 1 డేనే, 1 డేలో ఇక్కడే అడ్మిట్ చేసుకొని ఇచ్చారు. నేను అసలు నించొని నిలబడలేకపోయేదాన్ని. అమ్మ మా బాబు పట్టుకొని వాష్రూమ్కి వాటికి వీటికి తీసుకెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు నేను ఒక్కొని సెల్ఫ్గా నడవగలుగుతున్నాను, తిరగలను, 1 డేలో తిరగలుగుతున్నాను.
నిన్న తిరగలుగుతున్నారు?
తిన్నాను సార్, అదే లాస్ట్ 2 months నుంచి నాకు అసలు ఆకలే లేదు.
నిన్న
ఓన్లీ జ్యూస్తో మజ్జిగతో నేను అది తీసుకున్నాను. నిన్న ఒకరోజే మధ్యాహ్నం తిన్నాను, నైట్ తిన్నాను, ఉదయం టిఫిన్ చేశాను. ఆకలిగా లేదు, ఉండేదే కాదు, అసలు ఆకలి లేదు 2 months నుంచి. ఒక్కరోజుకే నాకు కడుపులో ఆకలిగా ఉంది, బాధగా అంటే I mean బాధ, ఆకలి అంటే ఆకలి అవుతుంది, బాధ అంటే ఆకలి అవుతుంది. సో డాక్టర్ గారికి ధన్యవాదాలు.
ప్రత్యేకంగా బండారు నాగేశ్వరరావు గారు డాక్టర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే నన్ను ఈ స్థితి నుంచి నేను బయట పడతానో లేదో అని నేను అనుకున్నాను, అయిపోయింది నా జీవితం అని కూడా అనుకున్నాను. సో డాక్టర్ గారికి ధన్యవాదాలు సార్.
మీకు మీరే ప్రశ్నలు వేసుకొని మీరు మీరే సమాధానం చెప్పుకొని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దండి. దయచేసి మీకు ఏమీ తెలియకపోతే హోమియోపతి గురించి నోరు మూసుకొని కూర్చోండి. పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతూ, పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్తూ, సలహాలు ఇస్తూ, హోమియోపతి గురించి ఆయుర్వేదం గురించి ప్రజల్లో అపోహలు కల్పిస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దండి. మీకు తెలియకుండా మీరు పాపాలు ముడిగట్టుకోకండి. కనీసం నోరు మూసుకొని కూర్చోండి. మీకు తెలియకపోతే వాళ్ళని కనీసము డాక్టర్ని సంప్రదించి వైద్యం అవుతుందా లేదా అని నిర్ణయించేటువంటిది క్వాలిఫైడ్ డాక్టర్స్. ఈ పని మీరు చూసుకోండి. మీరు దేంట్లో అయితే ప్రావీణ్యం సాధించారో ఆ పని చేసుకోండి. నోరు మూసుకొని మట్టసంగా ఉండండి. మీకు తెలియకపోతే తెలియదని చెప్పండి, అంతవరకే తప్ప హోమియోపతి వాడద్దు, ఆయుర్వేదం వాడద్దు అని పిచ్చి కూతురు పూసి మీ జీవితాలు నాశనం చేసుకోవడం కాకుండా మిగతా వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేయొద్దండి. వాళ్ళను కనీసం డాక్టర్ సంప్రదించి వైద్యం జరుగుతుందా జరగదా అని వాళ్ళు ప్రయత్నం చేయనివ్వండి. ఇదే నా మనవి. Thank you.
Sir చిన్న చిన్న మాట.